తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల జారీపై వివాదం మొదలైంది. కులగణనకు రేషన్ కార్డుకు ముడిపెట్టడం ఏంటని బీఆర్ఎస్ ప్రశ్నిస్తోంది. అయితే ప్రస్తుతం జాబితాలో పేర్లు లేని వాళ్ళు ఎలాంటి ఆందోళన చెందొద్దని, అర్హత ఉన్న అందరికీ కొత్త రేషన్ కార్డులు ఇస్తామని భరోసా ఇస్తోంది ప్రభుత్వం.
కులగణన సర్వే ఆధారంగానే రేషన్ కార్డులు జారీ చేయడాన్ని మాజీ మంత్రి హరీష్ రావు తప్పుపట్టారు. గతంలో ప్రజాపాలన, ఆన్లైన్, మీ సేవ ద్వారా రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న వారి పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. రేషన్ కార్డుంటేనే ప్రభుత్వ పథకాలు అందుతాయని చెప్తోన్న ప్రభుత్వం ఇప్పుడు పేదలకు కార్డులు ఇవ్వకపోవడం ఏంటని ప్రశ్నించారు హరీష్ రావు.
కులగణన సర్వేకు రేషన్ కార్డుకు ముడిపెట్టడం ఎందుకు అంటున్నా నేను. ప్రజాపాలనలో ఇచ్చిన దరఖాస్తులు ఎక్కడ పోయినాయి? ఆన్లైన్లో మీ సేవలు అప్లై చేసిన దరఖాస్తులు అలాగే ఉన్నాయి కదా.
అయితే రేషన్ కార్డు లబ్ధిదారుల జాబితాలో లేనివారు ఆందోళన చెందడంపై పౌర సరఫరాల మంత్రి ఉత్తమ్ స్పందించారు. రాష్ట్రంలో అర్హత ఉన్న అందరికీ కొత్త రేషన్ కార్డులు ఇస్తామన్నారు. పాత రేషన్ కార్డులు తీసేస్తారని జరుగుతున్న ప్రచారంలో ఎలాంటి నిజం లేదన్నారు. పాత రేషన్ కార్డులు అలాగే ఉంటాయని స్పష్టం చేశారు. పాత రేషన్ కార్డుల్లో కొత్త సభ్యులు చేరుస్తామన్నారు. కులగణన ఆధారంగానే రేషన్ కార్డుల ప్రక్రియ ఉంటుందన్నారు. ప్రస్తుతం ప్రకటిస్తున్న జాబితాల్లో పేర్లు లేకపోతే ఎలాంటి ఆందోళన చెందొద్దని, గ్రామ సభల్లో మళ్లీ దరఖాస్తు చేసుకోవచ్చని స్పష్టం చేశారు. రేషన్ కార్డుల పంపిణీ అనేది నిరంతర ప్రక్రియ అని తెలిపారు.